Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భైంసాలోని గోపాలరావు పటేల్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన నీటి తొట్టెల వద్ద కొండముచ్చుల గుంపు దాహార్తిని తీర్చుకుంటూ కనిపించాయి. కాగా రెండు నీటి తొట్టెలను గత సంవత్సరం కళాశాల కామర్స్ అధ్యాపకుడు డాక్టర్ ఓం ప్రకాష్ సహకారంతో కళాశాల ఆవరణలో ఏర్పాటు చేశారు. వేసవి తాపం పెరగడంతో వివిధ రకాల పక్షులు, కోతులు, ఇతర జీవాలు నిత్యం ఇక్కడకు వచ్చి దాహం తీర్చుకుంటున్నాయి.
కొండముచ్చులు దాహం కోసం కాలేజీ ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి రెండు వాటర్ కుండీలలో అవి వాహ దాహాన్ని తీర్చుకుంటున్నాయి. గత సంవత్సరం మనము మన కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఎండ, విపరీతమైన ఎండకు దాహానికి తహతహలాడుతున్నాయి అవి. ఇన్ని కొండింగలు అందరూ కూడా ఈ విధంగా మూగ జీవుల కోసం ఏదో ప్రయత్నం, మనవంతు ప్రయత్నం చేయాలని నా యొక్క చిన్న మనవి. విపరీతమైన ఎండకు మనమే ఎంతో సార్లు వాటర్ తాగుతున్నాం. అవైతే మూగజీవులు. దయచేసి అందరూ ఈ మూగజీవుల కోసం.